రోజుకి అందం పెరిగిపోతా ఉన్నది, దిష్టి తీయించుకోవాలా?
బొగ్గుతో తీసుకో.
ఎవరదా?
బీరు అని మాట్లాడుతున్నాను.
అన్నా బీరువా మాట్లాడుతున్నది.
ఏమైందమ్మా? ఆ మనకుండే సమస్య చాలదన్నట్టు దాందేమంట సమస్య?
నా సమస్యలతో పోలిస్తే అసలు మీదంతా ఒక సమస్యలేనా?
నీకేం సమస్యలుండాయే?
తెల్లార్త లేచిదే మీ జిడ్డు మొక్కలు తీసుకొచ్చి చూపిస్తారు. ఆ తర్వాత స్నానం చేసి టవల్ కట్టుకుని వచ్చి నా ముందు నిలబడతారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ టవల్ని ఉంచుతారు, లేదంటే దాన్ని కూడా తీసేస్తారు. నీ పిల్ల మొన్న పెళ్లికి పోయేదానికి రెండు గంటలు నా ముందు నిలబడి మేకప్ వేసుకునింది. మీ ముఖాల్ని మీరే దగ్గర నుంచి చూసుకోలేరు, నేనేటా చూసి తట్టుకునేదా? బీరువాకి బీగాలేస్తారు, మళ్ళీ ఆ తాళాన్ని బీరువా పైనే పెడతారు. ఆ మాత్రం సంబడానికి దేనికి బీగాలేసేది? అవును, బొట్లు మీ పిల్లలు పెట్టుకోవాలి గాని దాన్ని తీసి నాకెతికిచ్చేదేందిరా? తీసేదినే.
ఆ, తీసేస్తున్నాను.
బీరువా కొనుక్కునేటప్పుడు లాకర్ స్ట్రాంగ్ గా ఉండాలంటారు. కొనుక్కున్న తర్వాత దాంట్లో రూపాయి కూడా బెటరు. దీంట్లో ఏముండదని వచ్చి దొంగతనం చేస్తాడ్రా? పనికి మళ్ళీ పంచులు సిరిగిపోయిన చీరలు తప్ప దీంట్లో ఏముండాయే?
ఇప్పుడేం చేయమంటావో?
ఏదైనా పనికి పోయి కష్టపడి నాలుగు రాళ్ళు సంపాదించి నా లాకర్లు అయ్యండ్రా ఎదవల్లారా.